షాల్ ఇది. దీన్ని ఒక ఫ్రాక్ లాగా తయారు చేశారు. Thank you. Ratnanjali ఈ పాప పేరు. ఆల్రెడీ ఎవరికి వాళ్ళు కూడా దీంట్లో రాసేసారు సైజుని బట్టి. ఈ పాప పేరేంటి? లక్ష్మి ఇంట్లో ఉంటుంది. ఈ పాప ఏం చదువుతుంది? వేగవరం దుర్గా భవాని. ఇది నా కూతురి షాల్ ఇది. దీన్ని ఒక ఫ్రాక్ లాగా తయారు చేశారు.
కూర్చో, ఒకసారి కూర్చో కూర్చో.
మనకి మన దెందులూరు నియోజకవర్గానికి ప్రతి ఒక్కరి పబ్లిక్ ప్రతి కానీ ప్రతి ఒక్కరు కూడా మనకి గవర్నమెంట్ నుంచి పెన్షన్ రావట్లేదు పాపం.
రా?
వెనక్కి అక్కలేదు నువ్వు అటు అటు నువ్వు పడాలి అటు
నీకు వచ్చినాయా?
దాని నా చేతికి పడని చెప్తా.
నీ వచ్చినాయా? వచ్చినాయా?
నువ్వు పడాలి అటు
నీకు వచ్చినాయా?
దాని నా చేతికి పడని చెప్తా.
నీ వచ్చినాయా? వచ్చినాయా?
The give back programme యొక్క ముఖ్య ఉద్దేశం తిరిగి ఇచ్చేయటంలో వాళ్ళంతా మన మీద అభిమానంతో, ప్రేమతో రెండు వేలు మూడు వేల రూపాయలు కూడా ఖరీదు చేసేటువంటి షాల్స్ కూడా వీటిలో ఉన్నాయి. వీటిని ఎలా ఉపయోగించాలో మేము ఆలోచిస్తున్నటువంటి దానిలో మరి మా పెద్ద పాప సలహా ఇచ్చింది. ఇవన్నీ తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు, శరణాలయాల్లో చదువుకుంటున్నటువంటి వాళ్ళని కొంతమందిని గుర్తించింది. ఒక టైలర్తో మాట్లాడి వాళ్ళ యొక్క మెజర్మెంట్స్ అన్ని కూడా తీసుకుని వీళ్ళందరికీ వీటిని పైన టాప్ కింద ఈ షాల్స్ని తయారు చేసి స్టిచ్చింగ్ చేపించింది. లోయర్ ఏమో మన చారిటబుల్ చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ నుంచి లోయర్ కూడా పర్చేజ్ చేసి ఇవన్నీ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇదే కార్యక్రమాన్ని వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కనుక్కొని ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డే నాటికి ఎవరి దానికి వాళ్ళకి పంపించే విధంగా మెజర్మెంట్ తీసుకుని ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. ఇదే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విఐపి కూడా ఎవరైతే సత్కరించబడతారో సత్కరించబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో, వాళ్ళ మండలాల్లో, వాళ్ళ యొక్క కార్పొరేషన్లో, వాళ్ళ మున్సిపాలిటీల్లో చేస్తే ఇవన్నీ మిస్యూజ్ అవ్వకోకుండా, వేస్ట్ అవ్వకోకుండా పేద ప్రజానీకానికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని మేము భావిస్తా ఉన్నాం. ఈ రకంగా చేయడానికి మీకు కూడా అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
షాల్స్ అన్ని అనవసరంగా మనం ఏం చేసినా అలా పక్కన పెట్టేసి అవన్నీ అలా స్టాక్ ఉండటం వల్ల మనకి దానివల్ల ఉపయోగం ఏమీ లేదని చెప్పి ఇలా పిల్లలకి మా వాళ్ళు వెళ్ళి అన్ని హోమ్స్లో చూసి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి ఆ మెజర్మెంట్స్ కూడా తీసుకుని ఇట్లా కుట్టించడం సెట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ పేర్లు ఎలా అయితే ఉన్నాయో అలాగే వాళ్ళ బర్త్డేస్ కూడా ఇట్లా ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డే టైంకి ఇలా కుట్టించి తీసుకుని ఇట్లా పేర్లతో సహా మీరు చూసుంటే పేర్లు ఇలా లోపల లెగ్గిన్స్ ఇలా ఇట్లా రెండు వందల మంది పిల్లలకి.